Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఏపీలో ఇవాళ ఏ ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. వాయువ్య బంగాళాఖాతంలో ఉన్న వాయుగుండం పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాల వెంబడి ఉత్తరం వైపు కదిలి తీవ్ర వాయుగుండంగా మారి కేంద్రీకృతమైంది. ఇది సాగర్ ద్వీపానికి ఆగ్నేయంగా అరవై కిలోమీటర్లు, దిగాకు తూర్పు ఆగ్నేయంగా నూట పది కిలోమీటర్లు, బాలాసోర్కు తూర్పుగా నూట అరవై కిలోమీటర్లు, మోంగ్లాకి నైరుతి దిశలో నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇది దాదాపు ఉత్తరం వైపు కదులుతూ ఇరవై తొమ్మిదో తేదీ నాటికి సాగర్ ద్వీపం మరియు కెపుపాపార మధ్య పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలను దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక మరోవైపు చూసుకుంటే ఆగ్నేయ రాజస్థాన్ నుండి వాయువ్య బంగాళాఖాతం మీదుగా పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలకు ఆనుకొని ఉత్తర మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, గంగా, పశ్చిమ బెంగాల్ మీదుగా సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో వాయుగుండంగా కేంద్రీకృతమై ఒక ద్రోణి అయితే కొనసాగుతుంది. ఇక వీటి ఫలితంగానే ఏపీలో ఇవాళ పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, విశాఖపట్నం, కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, బాపట్ల, ఎన్టీఆర్, అలాగే ప్రకాశం, పల్నాడు, నంద్యాల, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.